Welcome to Vijaya Guntur vantalu. ఈరోజు రాగి సంగటి చేయబోతున్నాను. ఇక్కడ రాగి పిండి తీసుకున్నా, కప్పు రాగి పిండి ఒక కప్పు తీసుకున్నాను కదా. ముందు స్టవ్ వెలిగిద్దాం. ఇలాగ మందంగా ఉండే పాత్ర తీసుకోవాలి. ఉడికించుకున్న రైసు ఒక కప్పు దాకా తీసుకోవాలి. తొందరగా అయిపోయింది. ఎలా తయారు చేసేది ఇదాన్ని చూసేద్దాం. ఒక చెంబు నిండా వాటర్ పోసుకోవాలి. దీనిలో సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కాస్త మెత్తగా ఉడకనియాలి. అన్నం ఉడికిన అన్నమే ఇంకా కాస్త మెత్తగా ఉడకాలి. రైస్ కూడా ఉడుకుతుంది చూడండి. ఇలా ఉడికితే సరిపోతుంది. మన పిండి వేసి కలిపేటప్పటికి కాస్త మెత్తగా అయిపోయింది. ఉడికిన రైసే కదా, తొందరగానే అయిపోయింది. కొద్ది కొద్ది పిండి వేసుకొని కలుపుతూ ఉండాలి, ఉండలు కట్టుకోకుండా. ఈజీగా చేసుకోవచ్చు. మటన్ కర్రీ చేస్తున్నాం కదా, దాంట్లోకి బాగుండిద్దని మా వాడు మా పెద్దోడు అడిగాడు, అమ్మ రాగి సంగటి చేయంటే చేస్తున్నా. వాడికి ఇష్టం అన్నమాట. సరే బాగా కలుపుకోవాలి. మంట తక్కువలో పెట్టేసుకొని బాగా కలుపుకోవాలి. ఈజీగా చేసుకోవచ్చు సింపుల్గా. ఇప్పుడు ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, చాలా మంచిది. బాగా కలుపుకోవాలి. పిండి అనేది బాగా ఉడకాలి, గడ్డలు లేకుండా చూసుకోవాలి. వీళ్ళు తమిళనాడులో ఇలాగ చేసుకుంటారు. మేము అరుణాచలం వెళ్ళినప్పుడు ఒకసారి చూశాను. అక్కడ భోజనాలకు వెళ్ళాం కదా హోటల్లో, మేము ఒకసారి చూసాం. సింపుల్గా చేసుకోవచ్చు. దీంట్లోనే మనం పెరిగేసుకొని జావలా కలుపుకొని తాగేయచ్చు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి సెలవు ఇచ్చిద్ది అనమాట ఒంటికి. చిన్న పెద్దలందరూ తినచ్చు, మంచిది, తాగొచ్చు. రాగి సంగటి చాలా మంచిది అనమాట. ఒక రెండు నిమిషాల్లో ఉడకనియాలి బాగా. గిన్నె అనేది ఇలాగ తడి చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నా, అయిపోయింది. చూడండి, ఇలాగ గట్టిగా రావాలి, ఇలాగ గట్టిగా రావాలి ఇలాగా. ఇప్పుడు గిన్నె వేసేసుకుందాం. చాలు ప్రొఫైల్కి. ఇది పక్కన పెడదాం. వేడిగా ఉంది, కొద్ది తడి చేసుకోవాలి. కొంచెం వాటరు ఇలాగ ముద్దలాగా చేసుకోవాలి.
వేడిగా ఉందన్నమాట. ఇప్పుడేగా పొయ్యి మీద నుంచి తీసాను, వేడిగా ఉంది. సింపుల్గా చేసుకోవచ్చు, పిల్లలందరికీ పెట్టచ్చు, చక్కగా తింటారనమాట. వేసుకుందాం ఇలాగా. అలాగే కొద్దిగా పైనుంచి నెయ్యి, వేడిగా ఉంది కదా కరిగిపోద్ది. ఇప్పుడు మటన్ కర్రీ బాగుండిద్ది, టేస్టీగా బాగుండిద్ది. మీరు కూడా కంపల్సరీ ఒకసారి ఇంట్లో ఉండేటప్పుడు బాగా శుభ్రంగా చేసుకొని తినండి, బాగుండిద్ది మటన్ గ్రేవీ కర్రీకి. ఇంతే వీడియో చూడండి, కలర్ఫుల్ కనిపిస్తుంది కదా. ఇంతేనండి వీడియో. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి వీడియోలు చేస్తా, నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. లైక్లు కొట్టడం మాత్రం మర్చిపోకండి.